హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి how to know your strength. మనలో ఉన్న బలాల్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఎందుకు తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి? మనం ఎవరైనా సరే ఎంతసేపు మనలో ఉన్న బలహీనతలనే బయటకు తీస్తాము, మనలో ఉన్న బలాల్ని గుర్తించుకోలేమన్నమాట. అలా తెలుసుకోలేకపోతే మనం ఏదైనా పని చేయాలంటే మనలో ఈ బలం ఉంది, మనకి ఈ వర్క్ తెలుసు అని మనకే తెలియదు. మనలో ఉన్న బలాన్ని గుర్తు తెచ్చుకుంటేనే మనం ఈజీగా ఏ పనైనా చేయగలం. బట్ మనం బలాల్ని గుర్తు తెచ్చుకుంటేనే ముందుకు వెళ్తాము, బలహీనతలను గుర్తు తెచ్చుకుంటే అక్కడే ఆగిపోతాము. ఆ బలహీనతలను పక్కకు పెట్టేసి బలాల్ని ఏ విధంగా గుర్తించాలి, ఎలా తెలుసుకోవాలి మనలో ఈ పవర్ ఉంది అని చెప్పేసి కొన్ని పాయింట్స్ అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మీలో ఉన్న బలహీనతలను కూడా బలాలుగా మార్చుకోండి. అసలు మీలో ఉన్న బలహీనతల్ని పక్కకు పెట్టేసి బలాల్ని ఏ విధంగా గుర్తు తెచ్చుకోవాలి అండ్ స్వాట్ అనాలిసిస్ని మన లైఫ్లో ఏ విధంగా ఇంక్లూడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నావు, ఎలా ఉండబోతున్నావు, what I was, what I am, what I want to be. కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మీలో ఉన్న బలహీనతలను పక్కకు పెట్టేసి బలాన్ని బయటకు తీయండి, మీకు ఇంకా తిరగనేది ఉండదన్నమాట. అవి ఏ విధంగా తెలుసుకోవాలి. ఓకే, ఎస్, మనలో ఉన్న బలాలు బలహీనతలు అందరికీ ఉంటాయన్నమాట. వీక్ పాయింట్స్, స్ట్రాంగ్ పాయింట్స్ అనమాట. మనం కొంతసేపు ఆలోచిస్తామన్నమాట, నేనేంటి ఇంత పొట్టిగా ఉన్నాను, నేనేంటి ఇంత లావుగా ఉన్నాను, ఇంత సన్నగా ఉన్నాను, ఇంత బ్లాక్గా ఉన్నాను, ఇలా ఏదో ఒకటి, నాకు ఆ వర్క్ రాదు, వాళ్ళందరికీ అవన్నీ వచ్చు, ఇలానే ఆలోచిస్తూ ఉంటాం అనమాట. అవన్నీ కాదు, అవన్నీ పక్కకు పెట్టండి. అసలు బలాలు ఎంతసేపు మైనస్లే కాదండి, ప్లస్లు కూడా తెలుసుకోవాలన్నమాట. ఇది చెప్పే ముందు మీకు ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది మ్యాథ్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ మనలో ఉన్న బలం ఏ విధంగా తెలుసుకోవాలనే దానికి ఇది ఎగ్జాంపుల్ అనమాట. ఓకే, ఎస్, ఒక జింక ఉంటుంది, అది అడవికి అడవిలో వా నీళ్లు తాగడానికి వెళ్తుందనమాట. వెళ్ళినప్పుడు అది ఆ నీళ్ళల్లో దాని నీడను చూసుకుంటుంది. షాడోని చూసుకొని నేను అసలు చాలా అందంగా ఉన్నాను, ఎంత బాగున్నానో, నా చెవులు కానివ్వండి, నా కలరు చాలా అందంగా కనిపిస్తాను, నా కళ్ళు ఎంత చక్కగా ఉన్నాయని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అలా చూసుకుంటున్నప్పుడు దానికి దాని కాళ్ళు కూడా కనిపిస్తాయి. దాని కాళ్ళను చూసుకొని నేను ఎంత బాగున్నాను, ఎంత అందంగా ఉన్నాను, నా కాళ్ళు చూస్తే ఏంటి ఇంత సన్నగా ఉన్నాయి, పుల్లల్లాగా ఉన్నాయి, అసలు చాలా చండాలంగా ఉన్నాయి, నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు, నా కాళ్ళు కూడా మంచిగా ఇస్తే నేను చాలా అందంగా ఉండేదాన్ని కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల దానికి ఎక్కడో చిన్న సౌండ్ వినిపిస్తుంది అనమాట. బ్యాక్ వినిపించేసరికి అది వెనక్కి కూడా తిరిగి చూడకుండా చాలా స్పీడ్గా ఫైవ్ మినిట్స్లో ముందుకెళ్ళిపోయి ఎక్కడో ఉంటుందన్నమాట. వెనక్కి తిరిగి చూసేసరికి ఏంటి నేను ఇంత తక్కువ టైంలో ఇంత స్పీడ్గా ఎలా వచ్చాను అని చెప్పేసి ఆలోచించుకుంటుంది. ఆలోచించుకుంటుంటే దానికి దాని కాళ్ళు కనిపిస్తాయి. నా కాళ్ళల్లో ఇంత పవర్ ఉందా, నా కాళ్ళల్లో ఇంత స్ట్రాంగ్ ఉన్నాయా, అందుకే నేను ఐదు నిమిషాల్లో ఇంత లాంగ్ రాగలిగానా, ఆపద తప్పించుకోగలిగానా అని చెప్పేసి అనుకుంటుందన్నమాట.
నా కాళ్ళు కనుక చాలా లావుగా ఉంటే అసలు నేను ఇంత దూరం రాగలిగేదాన్న, నాకు ఆపద అనేది అలానే ఉండిపోయేది, నన్ను ఏదో ఒక జంతువు తినేసేది అనుకుంది. అంటే నాకున్న బలం నా కాళ్ళు, నా కాళ్ళు ఇలా స్ట్రాంగ్గా సన్నగా ఉండబట్టి నేను ఇంత ఫాస్ట్గా పరిగెత్తగలిగాను అని చెప్పేసి నాకున్న బలం నా కాళ్ళు అని చెప్పేసి అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే, దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి, మనకు కూడా అన్నీ ఉంటాయా? కొంతమంది షార్ట్గా ఉంటాము, కొంతమంది బ్లాక్గా ఉంటాము, లావుగా ఉంటాము, ఏదో ఒకటి ఉంటుంది. కొంతమందికి కొన్ని వర్కింగ్ స్కిల్స్ ఉంటాయి, కొంతమందికి ఉండకపోవచ్చు. ఓకే, ఇలా ఉంటాయన్నమాట. అందరికీ అన్నీ ఉండవు. మనలో ఉన్న ప్లస్ని గుర్తుంచుకోవాలి. ఏదో ఒకటైతే కంపల్సరీ ఉంటుందన్నమాట. అదొక్కటి మనం గుర్తిస్తే చాలండి, దాని మీద ఫోకస్ చేసి ఈజీగా ఏ పనైనా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు కొంతమందికి బాగా చదువుతారు, వాళ్ళకి మిగతా ఏమీ తెలియవు అనమాట. ఓన్లీ చదివే, అంటే వాళ్ళ ప్లస్ ఏంటి, వాళ్ళకి చదువు. ఓకే, కొంతమంది బాగా మాట్లాడతారు, కొంతమంది అసలు మాట్లాడలేరు, వాళ్ళకున్న మైనస్ అది, వీళ్ళకున్న ప్లస్ ఇది అనమాట. కొంతమంది పెయింటింగ్ బాగా చేస్తారు. ఓకే, అండ్ కొంతమంది సాంగ్స్ బాగా పాడతారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఏదో ఒకటి ఉంటుంది. కొంతమంది కుకింగ్ బాగా చేస్తారు, అలా ఉంటుందన్నమాట. అది ఏదో ఒకటి మనలో ఉంటుందండి. దాన్ని ఒక్కసారి ఐడెంటిఫికేషన్ చేసుకుంటే చాలండి. దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మన లైఫ్లో ఎక్కడైనా సరే వెళ్ళిపోవచ్చు అనమాట. అంతేగాని అందరికీ అన్నీ ఉండాలని అయితే ఎవరికి ఉండదు. దేవుడు కొందరికి కొన్ని ఇస్తాడు, కొందరికి కొన్ని ఇవ్వడు అనమాట. కొందరికి అందం ఉంటుంది, కొంతమందికి చదువు ఉండదు, కొంతమందికి చదువు ఉంటుంది అందం ఉండదు. ఈ రెండు ఉంటే డబ్బు ఉండదు. ఇలా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది. అదొక్కడే ఐడెంటిఫికేషన్ చేసుకోండి, మీరు ఈజీగా లైఫ్లో ముందుకెళ్తారు. Okay, yes. And SWOT analysis, ఇది కొంతమందికి తెలిసే ఉంటుందండి స్టడీ పీపుల్కి. స్వాట్ అనాలిసిస్ అంటే S for strength, W for weakness, O for opportunities and T for threats. ఈ మనలో ఇవన్నీ చూసుకోవాలి. మీలో ఉన్న స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెస్ ఏంటి, మీకున్న ఆపర్చునిటీస్ ఏంటి, మీరు ఫీల్ అయ్యే థ్రెట్స్ ఏంటి, ఇవన్నీ ఒకసారి మీరు గెస్ చేసుకోండి. మీ స్ట్రెంగ్త్ ఉందనుకోండి, దాని మీద ఎక్కువ ఫోకస్ చేసుకోండి, ఎక్కువ స్ట్రాంగ్ అవుతారు. వీక్నెస్ అనుకోండి, ఆ వీక్నెస్ని ఏ విధంగా ఓవర్కమ్ చేసుకొని స్ట్రెంగ్త్ని పెంచుకోవాలి, ఇలా ఆలోచించుకోండి. అండ్ ఆపర్చు ఆపర్చునిటీస్, మీకున్న స్కిల్స్కి ఏదో ఒక ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. నాకు ఇన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి మిమ్మల్ని మీరు గ్రేట్గా ఫీల్ అవ్వండి. అండ్ థ్రెట్స్, మీరు ఏమైనా థ్రెట్స్ ఫీల్ అవుతున్నారా, వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేసుకోవాలి, వాటిని ఏ విధంగా తీసేసుకోవాలి, ఇలా ఒకసారి ఆలోచించుకోండి. ఇది స్వాట్ ఫార్ములా అనమాట. ఇది ఓన్లీ స్టడీకే కాదండి, బిజినెస్లో కానివ్వండి, మీ లైఫ్లో కానివ్వండి, ఈ ఫార్ములా మీరు అప్లై చేసుకోండి. మీలో ఉన్న బలాలు, బలహీనతలు, ఆపర్చునిటీస్, థ్రెట్స్ ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఏదో ఒకటి ఉంటుందన్నమాట, దాన్ని బయటకు తీయండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనలో ఉన్న బలహీనతల్ని ఊరికే గుర్తు తెచ్చుకోకూడదండి. మనలో ఉన్న బలహీనతల్ని బలంగా ఏ విధంగా మార్చుకోవాలి అనేది కూడా మనం గుర్తుంచుకోవాలన్నమాట.
ఇప్పుడు బాబు మోహన్ గారే ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. ఆయన కొంచెం షార్ట్గా ఉంటారు, కొంచెం కలర్ తక్కువ అనిపిస్తారు, అవునా? ఆయన్ని నేను కలర్ కొంచెం తక్కువ ఉన్నాను, షార్ట్గా ఉన్నానని చెప్పేసి ఆయన ఆయనలో ఉన్న టాలెంట్ని బయటికి తీయకుండా అలానే ఉన్నారనుకోండి, మనం ఈ రోజున గొప్పగా చెప్పుకోగలమా? ఆయన ఎంత గ్రేట్ యాక్టర్, ఎంత మంచి కమెడియను, ఎంత మంచి ఆర్టిస్టు. ఆయన ఏంటి, ఆయనలో ఉన్న బలహీనతను పక్కకు పెట్టేశారు, ఆయన టాలెంట్ని బయటకు తీశారు. ఓన్లీ సినీ రంగంలోనే కాకుండా పొలిటికల్గా కూడా చాలా సక్సెస్ అయ్యారు ఆయన, అవునా? ఆయనలో ఉన్న బలహీనతను పక్కకు పెట్టేసి బలాన్నే బయటకు తీసేసి ఆయన అన్ని ఫీల్డ్లో సక్సెస్ అయ్యారు. అలా మనలో ఏదో ఒక బలహీనత ఉంటుందన్నమాట. ఆ బలహీనతను పక్కకు పెట్టేసి మనకున్న బలహీనతను కూడా బలంగా మార్చుకోండి. ఇప్పుడు కొంతమందికి వర్కింగ్ స్కిల్స్ లేవనుకోండి, పెంచుకోండి. కుకింగ్ రాదనుకోండి, ఇంప్రూవ్ చేసుకోండి. అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ లేవనుకోండి, వాటిని ఇంప్రూవ్ చేసుకోండి. కొంతమందికి వాయిస్ బాగాలేదనుకోండి, దాన్ని ఎక్కువ బాగుండేటట్టు చూసుకోండి. అలా ఏదో ఒకటి మనకి బలహీన బలహీనము అనిపించిన వాటిని బలంగా చేసుకుంటే చాలండి, ఈజీగా ముందుకెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే, అవి మనకి మైనస్ అని కూడా అనిపించదు. అండ్ ఇంకా వచ్చేసరికి కంపారిజన్ అనమాట. కొంతమంది కొంచెం వీక్ పాయింట్స్ ఎక్కువ ఉంటే కంపారిజన్ చేసుకుంటారు, కొంచెం మంచిగా ఉన్న వాళ్ళతో, కొంచెం సక్సెస్ అయిన వాళ్ళతో అలా కంపారిజన్ చేసుకోవచ్చు. అందరం సక్సెస్ పీపులే, అందరం ఫెయిలియర్ పీపుల్సే అనుకోండి. ఎవరికి సక్సెస్ అనేది ఈజీగా రాదండి. ఎంతో కష్టపడి ఎంతో హార్డ్ వర్క్ చేసి వాళ్ళకున్న బలాలని బలహీనతల్ని అన్నీ తెలుసుకొని ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేది వస్తుంది. అంతేగాని సక్సెస్ పీపుల్ ఎవరు ఫెయిలర్స్ చూడాలనే లేదు, వాళ్ళలో బలహీనతలు లేవు అని కాదు, అందరిలో కూడా ఉంటాయన్నమాట. ఆ బలహీనతలు మీరు ఓవర్కమ్ చేసుకోండి, వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోవద్దు అనమాట. మీకేం బలహీనత ఉందో వాటిని బలంగా మార్చుకోండి, ఈజీగా మీరు సక్సెస్ అవుతారనమాట. మనకి ఈ మైనస్ ఉంది, దాన్ని ప్లస్ చేసుకోండి. వాళ్ళకి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అనుకోకండి. ఎవరితో పోల్చుకోవద్దు. ఎవరితో అయినా కానీ పోల్చుకుంటే మీరు అక్కడే ఆగిపోతారండి. మీతో మీరు పోల్చుకోండి, వాళ్ళు ఎప్పుడైనా లైఫ్లో ముందుకు వెళ్తారనమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీతో మీరు పోల్చుకోండి. మీకు ఈ వర్కింగ్ స్కిల్స్ ఉన్నాయా, మీరు ఆ వర్క్ చేశారా, సక్సెస్ అయ్యారా, నేను ఈ వర్క్లో సక్సెస్ అయ్యారని మీకు మీరు గ్రేట్గా ఫీల్ అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇంకో వర్క్ స్టార్ట్ చేయండి, దానిలో కూడా సక్సెస్ అవ్వండి. నేను ఈ వర్క్ కూడా సక్సెస్ అయ్యాను, ఇలా మీకు మీరు మోటివేట్ చేసుకోండి, మీకు మీరు గ్రేట్గా ఫీల్ అవ్వండి. అంతేగాని వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోవద్దండి. ఎవరికి ఏమీ రావు, అందరికీ అన్నీ కూడా రావు అనమాట. కొంతమంది కొన్ని వస్తాయి, కొంతమందికి కొన్ని రావు. ఈ ఒక్క లాజిక్ తెలుసుకుంటే చాలండి. వేరే వాళ్ళతో ఎవరితో పోల్చుకోవద్దు. అంత చీప్ కంపారిజన్ మీకు ఎవ్వరికీ అవసరం లేదు. మీతో మీరే పోల్చుకోండి, కంపల్సరీ ఒక ప్లస్ ఉంటుందన్నమాట. దాన్ని తెలుసుకుంటే చాలు, ఈజీగా మీరు లైఫ్లో ముందుకెళ్ళిపోతారు. ఇవన్నీ ఫాలో అవ్వండి. మీ స్ట్రెంత్ని, వీక్నెస్ని, ఆపర్చునిటీస్ని, థ్రెట్స్ని ఫాలో అవ్వండి. అవేంటో తెలుసుకోండి. మీ వీక్నెస్ని ఓవర్కమ్ చేసుకోండి, స్ట్రెంత్ని స్ట్రాంగ్గా చేసుకోండి, కంపారిజన్ పోల్చుకోకండి. మీలో ఉన్న బలహీనతను బలంగా మార్చుకోవడానికి చూడండి. ఇవన్నీ ఉంటే చాలండి, మీ లైఫ్లో ఏదైనా ఈజీగా ముందుకెళ్ళిపోతారు. అసలు మీకు తిరగనేది ఉండదు, ఏ ఫీల్డ్ అయినా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.